దేవీ నవరాత్రుల సందర్భంగా శక్తి స్వరూపిణి అయిన గద్వాల జోగులాంబ అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదో శక్తిపీఠం, తెలంగాణలోనే ఏకైక శక్తిపీఠమైన గద్వాల జిల్లా ఆలంపూర్లోని శ్రీ జోగులాంబ బాల బ్రహ్మేశ్వర సరస్వతి ఆలయంలో నవరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. గణపతి పూజ, రిత్విక్వరణం, ఆనతి స్వీకరణ, ఆలయ ప్రదక్షిణ, బాల బ్రహ్మేశ్వర స్వామి అనుగ్రహం మరియు జోగులాంబ యాగం ప్రారంభంతో మొదలయ్యాయి. దసరా ఉత్సవాల సందర్భంగా ఆలంపూర్లోని ఆలయాలకు ఇక్కడి నవబ్రహ్మ ఆలయాలను పూలమాలలతో అలంకరించారు. ఆలయ గోపురాలకు విద్యుత్ అలంకరణ చేశారు. ఎంతో పవిత్రమైన ఈ పుణ్యక్షేత్రానికి రాష్ట్రం నలువైపుల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. ఈ శరన్నవరాత్రి సందర్భంగా వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు అధికారులు. నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారు శైలపుత్రి దేవిగా భక్తులకు దర్శనమివ్వనున్నారు.
శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం అలంపూర్ తెలంగాణలోని ఏకైక శక్తిపీఠం, అష్టాదశ శక్తిపీఠాల్లో ఐదవ శక్తిపీఠం శ్రీ జోగులాంబ దేవి అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు ఈరోజు ఉదయం నుంచి ప్రారంభమయ్యాయి. ఈరోజు 3వ తేదీ నుంచి 12వ తేదీ వరకు రంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమవుతాయి. ఉదయాన్నే ఆనతి స్వీకరణ కార్యక్రమం జరిగింది. సాయంకాలం ధ్వజారోహణంతో ప్రారంభమయ్యే ఉత్సవాలు 10 రోజుల పాటు జరుగుతాయి. ప్రతిరోజు ఉదయము స్వామివారికి అమ్మవారికి అభిషేకాలు మరియు కుంకుమార్చనలు, సహస్రనామార్చన, నవరార్చన ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ సాయంత్రం 6 గంటలకు సుహాసిని కుమారి పూజా కార్యక్రమం ప్రతిరోజు ఉంటుంది. ప్రతిరోజు అమ్మవారు వివిధ రూపాల్లో భక్తులందరికీ కూడా దర్శనమిస్తుంది. కావున భక్తులందరూ కూడా అమ్మవారికి దర్శించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
శ్రీ జోగులాంబ అమ్మవారి యొక్క శరన్నవరాత్రి ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఇప్పుడే స్వామివారి ఆనత స్వీకరణ పూర్తయింది. అలాగే ఇప్పుడు గణపతి పూజ, పుణ్యాహవాచనం, అర్తుకరణం ఉంటుందండి. అనంతరం మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపంలో కలశస్థాపన ఉంటుంది. తదనంతరం ఆవాహితా దేవత అగ్నిముఖము, ఆవాహితా దేవత హోమాలు ఉంటాయి. ప్రదోష కాలంలో అమ్మవారికి ధ్వజారోహణం ఉంటుంది. ధ్వజారోహణం తర్వాత మహామంగళహారతి, తదనంతరం సువాసిని కుమారి పూజలతో కూడుకున్న మనకి దర్బారు సేవ ఉంటుంది. దర్బారు సేవలతో ఈ రోజు యొక్క కార్యక్రమాలు ముగుస్తాయి. ఇక్కడ ఈ అలంపుర క్షేత్రంలో నవచండీ స్వరూపంలో మేము ఆరాధన చేస్తాము. ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్ఠం కాత్యాయనీతి చ, సప్తమం కాళరాత్రీతి, మహాగౌరీతి చాష్టమం, నవమం సిద్ధిదాత్రి చ నవదుర్గా ప్రకీర్తితాః.
ఇలా చండీ సప్తశతిలో చెప్పిన విధానంగా ఇక్కడ నవదుర్గా స్వరూపంలో అమ్మవారికి అర్చనలు ఉంటాయి. మూలా నక్షత్రం నాడు కళ్యాణోత్సవం ఉంటుంది అమ్మవారికి. అలాగే మహర్నవమి నాడు కాలరాత్రి అర్చన ఉంటుంది ఇక్కడ అమ్మవారికి. విజయదశమి నాడు అమ్మవారికి తెప్పోత్సవంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి.